నిన్న ఒక పెద్ద ఆయన కలిశారు. ఉమ్, చాలా బాగా అనిపిస్తుంది అది. వాళ్ళ బాబు గంజాయి తీసుకుని పాపం అబ్బాయి ఎక్స్పైర్ అయిపోయాడంట. అతను వచ్చి మరి చేతులు పట్టుకుని, అమ్మ మరి ఏంటిది ఇట్లాగా గంజాయికి యువతంతా కూడా బానిస అయిపోతున్నారు, ఆ, ఏదో ఒక రకంగా ఈ గంజాయిని ఈ మన తణుకులో మరి మీరందరూ కూడా ఆపాలమ్మా అని అతను పాపం ఏడ్చారన్నమాట. నాకు నిజం చాలా బాగా అనిపించింది. తణుకు లాంటి ఒక చిన్న చిన్న టౌన్లో కూడా మరి గంజాయి ఇంత విస్తృతంగా అమ్మడం అనేది మరి చాలా బాధాకరం.
ఇప్పుడు చాలా అదే పెద్ద సమస్య. ఇక్కడే కాదు, స్టేట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చాక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చేసాడు మొత్తం అంతా కూడా. ప్రతి మూల కూడా ఏ మూలకెళ్ళినా గంజాయి దొరుకుతుంది. ఇక్కడ మన తణుకు టౌన్లో కూడా విచ్చలవిడిగా గంజాయి అమ్ముతున్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు కనుసన్నల్లోనే ఈ గంజాయి వ్యాపారాలంతా కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీటి వెనకాలండి ఈ గంజాయి రాకెట్లు నడిపిస్తున్నారు. నువ్వు చూడు, ఈ మధ్యన ఎక్కడ ఏ గంజాయి కానీ డ్రగ్స్ కానీ సంబంధించిన ఏది ట్రేస్ అవుట్ అయినా కంట్రీలో దాని మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వస్తుంది. తప్పనిసరిగా తణుకులో గంజాయి అరికట్టడానికి అన్ని చర్యలు తీసుకుని అన్ని విధాలుగాను కూడా లా అండ్ ఆర్డర్ని ఎన్ఫోర్స్ చేసి యూత్కి, ముఖ్యంగా యూత్ని మనందరం కూడా రక్షించుకోవాలి, భావితరాల భవిష్యత్తుని కాపాడాలి. తప్పనిసరిగా ఆ విధంగా చేస్తాం.